E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో ఉన్నటువంటి మరి కదిరి పట్టణంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి ఎంత విశిష్టత ఉందో అంతే విశిష్టత ఈ యొక్క వినాయక చవితి పండగ సందర్భంగా మరి అలాగే స్వామివారితో సమానంగా గణనాథుని కూడా పూజించేటువంటి పరిస్థితులు. దానిలో భాగంగా కదిరి శ్రీ శివాలయం దేవస్థానం ముందర మరి వినాయకుని ప్రతిమ ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా శివాలయం ఉత్సవం కమిటీ వారు ఈ యొక్క అంగరంగ వైభవంగా ప్రతి ఏటా కూడా విభిన్న రూపాల్లో శ్రీ గణనాథుని చాలా స్వామివారిని చాలా విశిష్టతగా చాలా మండపం మంచి పెద్దగా ఏర్పాటు చేసి మరి వివిధ రూపాల్లో ఉన్నటువంటి గణనాథుని వన్ ఫీట్ నుండి ఇప్పుడు దాదాపు మనం లాస్ట్ ఇయర్ చూస్తే దాదాపు డెబ్బై ఐదు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేశారు వీరు. మరి ఈ సంవత్సరం కూడా అదే విధంగా ఆ యొక్క విగ్రహం హైట్ కావచ్చు, అలాగే ఈ యొక్క డెకరేషన్ కావచ్చు, స్వామివారిని వివిధ రూపాల్లో తీసుకొచ్చి ప్రతిమలను ఇక్కడ స్వామివారిని నెలకొల్పుతారు. మరి దాంట్లో భాగంగా శివాలయం వినాయక భక్త మండలి వారు ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా స్వామివారిని ఈ చాలా చాలా అందంగా ఈ యొక్క మండపం ఏర్పాట్లు కావచ్చు, మరి ఇక్కడ నుండి చౌక్లో వరకు మరి అటువైపు ఇటువైపు లైటింగ్ అలంకరణ కావచ్చు, మరి మండపంలో ఉన్నటువంటి అలంకరణ కావచ్చు, ఆ మండపం ఏర్పాట్లు కావచ్చు, చాలా చాలా కూడా బ్యూటిఫుల్గా చేశారు. మరి ప్రతి ఏటా ఆనవాయితీగా వస్తున్నటువంటి శ్రీ గణనాథుని ఉత్సవ కమిటీల ఆధ్వర్యంలో కదిరి ప్రాంతంలో మరి శివాలయము, సింహకోట, మరి అలాగే రైల్వే గణేష్ కావచ్చు, ఎర్రకోట కావచ్చు, మరి ఇలా చెప్పుకుంటూ పోతే కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి ముప్పై ఆరు వార్డులలోనే కాక మరి కదిరి నియోజకవర్గము, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా విభిన్న రూపాల్లో శ్రీ గణనాథుని ఈ యొక్క ప వినాయక చవితి పండగ సందర్భంగా ఏర్పాట్లు చేసినటువంటివి. మరి దానిలో భాగంగానే ప్రథమంగా కదిరిలో ఉన్నటువంటి అతిపెద్ద విగ్రహాల్లో శ్రీ వినాయ శివాలయం ఉత్సవ కమిటీ, వినాయక ఉత్సవ కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి గణనాథుణ్ణి దర్శించుకోవడానికి మరి నిన్న పండగ పురస్కరించుకొని పండగ నుండి మరి నిమజ్జనం వరకు అంగరంగ వైభవంగా వీరు ఏర్పాట్లు అనేటువంటివి చేశారు. మళ్ళీ కలశారాధన కూడా ఇక్కడ చేశారు. మరి అలాగే మంగళవారము సాయంకాలము మరి హోమం, స్వామివారి బుధవారం నిమజ్జనం కార్యక్రమం ఉంటుంది కాబట్టి మంగళవారము సాయంకాలము స్వామివారి యొక్క విశేషంగా స్వామివారి యొక్క యజ్ఞోప వివిధ వేద వేద పండితులచే వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వేద పండితులను పిలిపించి మరి ఇక్కడ వేదోచ్చారణతో మరి హోమం అనేటువంటిది మన కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు, మరి అలాగే కదిరిలో ఉన్నటువంటి ప్రముఖ పొలిటీషియన్స్ అందరూ కూడా ఈ యొక్క ఉత్సవానికి కూడా వస్తారని ఈ ఉత్సవ కమిటీ వారు చెప్తున్నారు. మరి మంగళవారం జరగబోయేది, అలాగే ఈ నిన్న ప్రారంభమైనటువంటి వినాయక చవితి సందర్భంగా ఈ ఐదు రోజులు కూడా అంగరంగ వైభవంగా ఈ వినాయక ఉత్సవ కమిటీ వారు ఏర్పాట్లు చేస్తున్నటువంటి దాన్ని వీక్షించడానికి కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆయన కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరు కూడా ఉండాలని, ఆయన ఆశీర్వాదం ప్రతి ఒక్కరి మీద ఉండాలని, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి ఆలోచన విధానంతో మరి మంగళవారం జరగబోయేటువంటి ఏదైతే మహా ఇక్కడ స్వామివారి యొక్క సాయంకాలం జరగబోయేటువంటి ఆ హోమానికి ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా ఉత్సవ కమిటీ వారి తరపున, మా యూనివర్సిటీ తరపున కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం. నిమిషాలు వచ్చింది.